స్వామియే శరణమయ్యప్ప.
స్వామి శరణం స్వాములు, స్వామి ఏ శరణమయ్యప్ప. స్వాములు, మన ఛానల్ కొత్త వారు ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఫ్రెండ్స్ స్వాములు, నేను ఈరోజు ఒక కొత్త సాంగ్ రాశానండి, పేరడీ సాంగ్. ఆ సాంగ్ మీకు తప్పకుండా నచ్చుతుందని, నన్ను మె మిమ్మల్ని మెప్పించాలని చేశానని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎవరైనా నా వీడియోని కొత్తగా చూస్తుంటే ఈ సాంగ్ మాత్రం తప్పకుండా స్కిప్ చేయకుండా పూర్తి వీడియో వరకు చూస్తారని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. అలానే చాలామంది వీడియో చూస్తున్నారు, లైక్ కూడా మర్చిపోతున్నారు. ఫ్రెండ్స్ స్వాములు, తప్పకుండా like and share and subscribe and comment చేస్తే ఈ సాంగ్ ఎలా ఉందో చెప్పండి. మరిన్ని పేరడీ సాంగులతో కూడా వస్తానని చెప్పుకొస్తున్నాను. అలానే ఈ సాంగ్ కూడా ఇదివరకు సాంగ్ లాగానే ఆదరిస్తారని, ముందుకు నడిపించేలా సపోర్ట్ ఇస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓకే స్వాములు, సాంగ్ మొదలెడతాం.
హరిహరాత్మజాంశలోన పుట్టినాడొక హరిహర పుత్రుడు, మకర జ్యోతి మణి కాంతులతో కనిపించెనేడొక శబరిగిరి వాసుడు. పందల రాజ్యపు వారసునిగా వెలుగులోకి వచ్చినప్పుడు ఎరిమేలులో నాట్యమాడగా నిండు వెలుగుల నవ్వులు చిందెనిప్పుడు. అయ్యా స్వామి అయ్యప్ప స్వామి, ఓం శరణమయ్యప్ప. అయ్యప్పంటేనే భక్తి, అన్ని తరాలకు ఇదే ముక్తి. అయ్యప్పంటేనే భక్తి, అన్ని తరాలకు ఇదే ముక్తి. కొలిచే కొద్దీ ఈ భక్తి వెలుగులు పంచును ఆ జ్యోతే. అర్రర్రర్ర అయ్యప్పంటేనే భక్తి, అన్ని తరాలకు ఇది ముక్తి. కొలిచే కొద్దీ ఈ భక్తి వెలుగులు పంచును ఆ జ్యోతి. రంగులు పూసుకునేటేటా ఆడాలనిపించే భక్తుండు, ప్రపంచమంతా భక్త జనంతో చేరాలి శబరి యందు. గుండెల్లో తన బొమ్మను ముద్రించెను కార్తీక మాసం నందు. ఏ పందల ఇంటి కుమారుడు, పాయసన్న ప్రియుడే ఈ బాలుడు, కోరికలు తీర్చే ఈ దేవుడు శంభు విష్ణువుల తనయుడు. ఓహో ఓ ఓ ఓ భక్తితో ఆరాధిస్తేనే మన కోరికలు తీర్చే పెద్దోయి, తన భక్తుల భక్తికి మెచ్చి అధిరోహించే ఒక్కో మెట్టు. ఏకభుక్త సావాసంతోనూ ఆయుధమై మెరిసేటట్టు, ఇంద్రియములపై పట్టు సాధించి నిగ్రహంగా ఉండేటట్టు, కులమత భేద తేడా లేక చూసే ఆపద్బాంధవుడు. అనుక్షణం తన భక్త జనములే పంచప్రాణములు అయ్యారు. శత్రువునైనా ప్రేమించేటి అరుదైనదిరా వ్యక్తిత్వం. హద్దులు ఎరుగని ఈ సేవకుడు ఆశించడులే ఏ ఫలితం. కన్న తల్లి కర్తవ్య బోధన అది మహిషి వద కార్య సాధన. అయ్యప్పంటేనే భక్తి, అన్ని తరాలకు ఇది ముక్తి. కొలిచే కొద్దీ ఈ భక్తి వెలుగులు పంచును ఆ జ్యోతి. తన శక్తి మహత్యం చూసిన కళ్ళు నిండుర కవి వాకిళ్ళు, అడుగడుగున అనురాగం భక్తి అయ్యప్పుండే శబరిల్లు. కష్ట నష్టాల అవసరాలనే తీర్చే కుటుంబ పెద్దోయి, క్షణం తీరికే లేకున్నా మోక్షాన్నిచ్చే ధర్మశాస్త్రోయి. పేద గొప్ప తేడా లేని స్వచ్ఛమైన మనసున్నోడు, భక్తజనమంతా నా వాళ్ళనుకొని నడిచే ఆపద్బాంధవుడు. కాలం కూడా నివ్వెరబోయే క్రమశిక్షణ కలిగున్నోడు, ఎదుటివారి ఇష్టాయిష్టాలను గౌరవించ గుణవంతుడు. భక్తి అన్న పదానికి అర్థం కాడా కారణ జన్ముడు. అయ్యప్పంటేనే భక్తి, అన్ని తరాలకు ఇది ముక్తి. కొలిచే కొద్దీ ఈ భక్తి వెలుగులు పంచును ఆ జ్యోతి.
Thank you thank you అని వ్యూవర్స్ అండ్ సబ్స్క్రైబర్స్ స్వాములు, ధన్యవాదములు స్వాములు. తప్పకుండా ఈ సాంగ్ మీకు మెచ్చేలా చేశారని, నచ్చేలా చేశారని, మరింత మనకి షేర్ చేసేలా చేశారని స్వామి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ సాంగ్ను మరింత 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 ముందుకు ఆదరించాలని, ఆదరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నేను మీ ANJANA Singing hari స్వామి స్వామి తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కు. ఓకే స్వాములు, మరొక వీడియోలో ఇదే పేరడి సాంగ్ లాంటివి మరిన్ని ఇంకా రావాలని వచ్చేలా కామెంట్ చేస్తారని ఆశిస్తున్నాను. మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. స్వామి ఏ శరణమయ్యప్ప, స్వామి ఏ శరణమయ్యప్ప.